కర్నూలు శివారు ప్రాంతం గో సంరక్షణశాలలో సోమవారం రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య పనుల శాఖ మంత్రి టీజీ భరత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీ భరత్ మాట్లాడుతూ గోమాతలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిది అన్నారు. గోమాతలను పోషించడం వల్ల అందరికీ మంచి జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన మంత్రివర్యులు టీజీ భరత్ గారి జన్మదినం పునస్కరించుకొని గాయత్రి గోసేవా సమితికి ఎవరైనా విరాళాలు ఇవ్వదలిస్తే వారి పేరు మీద రసీదు పొంది డబ్బులు చెల్లించి రసీదు పొందవలసిందిగా కోరుచున్నాము.
తస్మై శ్రీ గురవే నమః. ఓం
హలో హలో
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణవ
వారు డాక్టర్ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ జె నాగవీరాంజనేయులు కూడా ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోమాత ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరు జన్మదినాన్ని పునస్కరించుకొని అనంత సంకీర్ గారు, కాల్వ నాగరాజు గారు కూడా నంద్యాల వాస్తవ్యులు, అకాడమీ ప్రెసిడెంట్ వివి రమణారెడ్డి గారు వెయ్యి రూపాయలు ఈరోజు.
ప్రతిష్టతి. యజమానస్య వంశం వంశాభివృద్ధిరస్తు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా గాయత్రి గోసేవ సమితి ఇక్కడ గోశాలలో జరుపుకోవాలని ఉద్దేశంతో ప్రజలందరికీ ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. ఏమంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పెద్ద పార్టీనో, మీరు అందరికీ తెలుసు ఏ రకంగా పార్టీస్ డెవలప్ చేస్తూ ఉంటారు బర్త్డే రోజు అని.
గోశాలకు ఎవరైనా విరాళాలు ఇవ్వదలిస్తే స్టేజ్ ముందర మారం శ్రీనివాస్ గారు కూర్చున్నారు, వారికి ఎవరైనా విరాళాలు ఇవ్వచ్చు.
అట్లా కాకుండా మూగజీవుల మధ్యలో ఇలా ఆవులకి నాకి బొకేలు లేకపోతే గార్లాండ్స్ ఇవన్నీ కాకుండా ప్రజలకి ఒకటే రిక్వెస్ట్ చేసింది, ఆవుల్ని దానబెట్టి ఆవుల్ని బాగా చూసుకుంటే గోమాత మీకు చల్లగా చూసుకుంటుంది.
గోశాలకు టీజీ గారు.
ఎందుకంటే నా వరకు పర్సనల్గా నేను ఎప్పుడైతే గోమాతకు సేవ చేస్తున్నప్పటి నుంచి నాకంటూ ఒక ఒక పీస్ ఆఫ్ మైండ్, ఒక మంచి మంచి జరగడం ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఎన్నో జరిగినాయి. సో నా ఎక్స్పీరియన్స్ని ప్రజలకు షేర్ చేసుకునేకి ఇక్కడ నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నా. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మా మా అభిమానులతో, మా కార్యకర్తలతో, అందరితో ఇక్కడ జరగబోతున్నా. సో బేసిక్లీ అందరూ కూడా నా రిక్వెస్ట్ ఏమంటే, ఎప్పుడైతే ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు గోశాలకు వచ్చి సేవ చేసుకోండి. గోమాతకు సేవ చేసుకుంటే మీకు చల్లగా చూసుకుంటారు ఆ గోమాత. ఎందుకంటే ముక్కోటి దేవతలు ఉంటాయంటారు. సో ఖచ్చితంగా సేవా కార్యక్రమాల్లో ఎన్నో రకాల సేవలు చేస్తుంటారు. బట్ గోమాత సేవ చేసుకుంటే కూడా చాలా పుణ్యం వస్తుందని నేను భావిస్తున్నాను. Thank you.